హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు నేను ప్రెజెంట్ అయితే వచ్చేసాను మా జగదంబ శారీస్ వాటికా దగ్గరకండి. సో ఈ ప్రీమియం షాప్స్ దగ్గర నుంచి నేను ఎప్పుడెప్పుడు వీడియో షేర్ చేస్తానని చాలామంది మన వ్యూయర్స్లో అయితే ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే చాలామంది ఫేవరెట్ షాప్ అని కూడా చెప్పాలి. ప్రీమియం కలెక్షన్స్ బెనారస్ మంచి షోరూమ్స్లో బొటిక్ స్టైల్లో ఉండే శారీస్ అన్ని కూడా ఇక్కడ నుంచే సప్లై అవుతాయి కాబట్టి చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా వెరైటీస్ అయితే మీ అందరికీ తెలిసిందే, ప్రతి వీడియోలో కూడా న్యూ కలెక్షన్స్ అప్డేటెడ్స్ అయితే ఇక్కడ నుంచి వీడియోలో షేర్ చేస్తూనే ఉంటాను. క్వాలిటీ గురించి అయితే అందరికీ తెలుసండి, పర్చేస్ చేసిన చాలా మందికి తెలుసు. ఇక్కడ అసలు క్వాలిటీస్ అనేది అసలు మనకి తిరిగి చూడాల్సిన అవసరమే లేదు, అంత ప్రీమియం క్వాలిటీ వెరైటీస్ అయితే ఉంటాయి. అండ్ ఇక్కడ ఏంటంటే బోత్ హోల్సేల్ అండ్ రీటైల్ అండి, రెండు ఆప్షన్స్ ఉంటాయి. హోల్సేల్గా బిజినెస్ చేసుకునే వాళ్ళకి ప్రొవైడ్ చేస్తారు. లేదండి మాకు ఏదైనా అకేషనల్ ఉంది, మాకు ఈ శారీ నచ్చింది, పర్టికులర్ ఈ కలర్ నచ్చింది, మాకు షిప్పింగ్ చేస్తారా అంటే అట్లాంటి ఫెసిలిటీస్ కూడా అయితే అవైలబుల్ ఉంటాయి. ఈరోజు సార్ని అయితే ఇంట్రడ్యూస్ చేసేద్దాము.
నమస్తే అండి.
నమస్తే సార్. సో కలెక్షన్స్ అన్నీ మళ్ళీ న్యూ వచ్చేసినట్టున్నాయి.
అన్ని మొత్తం న్యూ కలెక్షన్ ఉన్నాయి మేడం. ఎందుకంటే ఇప్పుడు వచ్చే మొత్తం ఫెస్టివల్ సీజన్ ఉంది, మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి అందులో అన్ని ప్రీమియం క్వాలిటీలో మంచి మంచి కలెక్షన్ చూపిస్తాను వీడియోలో.
మ్యారేజ్ సీజన్ ఉంది. ఓకే,
అండ్ స్టార్టింగ్ ప్రైస్ నుంచి ఎండింగ్ వరకు కూడా చూపిస్తాను. మన దగ్గర ఎలాంటి మీకు అందరికీ తెలుసు, స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 400 నుంచి 8000లో హోల్సేల్ వరకు ఉంటుంది మన దగ్గర.
అవును. సో సెట్ టు సెట్ ఉంటుంది, కొన్ని వాటిల్లో సెలెక్టెడ్ ఆప్షన్స్ ఉంటాయి.
సెలెక్షన్ ఆప్షన్ కూడా ఉంటుంది. నా దగ్గర ఏంటంటే మేడం 1200 లోపు, 1200 లోపు వెరైటీస్ మనకి సెట్ వైజ్ ఉంటుంది. 1200 పైన మీరు సెట్లో సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు, రెండైనా మూడైనా తీసుకోవచ్చు.
అడ్రస్ కూడా చాలా మంది మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతున్నారు.
కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. మీరు ఎక్కడ పోయిన అవసరం లేదు. జస్ట్ సికింద్రాబాద్ ఉజ్జయిని మహాకాళి టెంపుల్ వెనకాల మనకి మెయిన్ మార్కెట్ లేన్లో 6th shop ఉంటుంది, రైట్ సైడ్లో మహాకాళి టెంపుల్ నుంచి దగ్గర.
మా జగదాంబ శారీస్ వాటిక కింద.
లేదంటే మీరు ఏదైనా కన్ఫ్యూజన్ ఉంటే మీరు మహాకాళి టెంపుల్ దగ్గర వచ్చిన ఫోన్ చేసేస్తే నేను బాబుకి పంపించి పికప్ చేసుకుంటాను.
Okay sir.
మన షాప్ వచ్చేసి మా జగదంబ సారీస్ వాటికా ఉంటుంది. దీంట్లో ఏమీ బ్రాంచెస్ లేదు, ఇది ఒకటే బ్రాంచ్ ఉంది, మా జగదంబ సారీస్ వాటికా, ఉజ్జయిని మహాకాళి టెంపుల్ మార్కెట్ లైన్లో బ్యాక్ సైడ్.
వాటిక. ఓకే, కింద డిస్క్రిప్షన్లో proper address and location details కూడా అయితే డ్రాప్ చేస్తాను. లేదు మేము రాలేకపోతున్నాం షాప్కి, మాకు ఐటమ్స్ నచ్చినాయి అనుకున్న వాళ్ళు video call option కూడా.
Video call option కూడా ఉంటుంది మేడం.
ఓకే సార్,
హోల్సేల్ ఉంది కాబట్టి 5% GST separate add అవుతుంది.
అదైతే confirm.
Yes madam.
So first sari అయితే చూపిచ్చేస్తున్నాము. అసలు ఫస్ట్ కాన్సెప్టే చాలా డిఫరెంట్గా ఉందండి. బోర్డర్స్ మంచి కాంట్రాస్ట్లో ఇచ్చారు, కలంకారీ టేస్ట్.
ఎస్ మేడం, టేస్ట్లో ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా pure malai silk handloom fabric ఉంటుంది. దానిపైన మీరు చూడొచ్చు కంప్లీట్గా మనకి 2 sides contrast ajrakh print border ఉంటుంది.
అవును.
అండ్ దాని బాడీలో వచ్చేసి మనకి కంప్లీట్గా పెన్ కలంకారీ ప్రింట్ ఉంటుంది.
ఎస్.
పళ్ళులో కూడా మనకి కంప్లీట్గా హై ఫ్యాన్సీ కలంకారీ ప్రింట్ ఉంటుంది. అండ్ బార్డర్లో ఏ ప్రింట్ వచ్చింది అదే ప్రింట్లో బ్లౌజ్ ఉంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది.
బ్లౌజ్ కాంట్రాస్టా? ఓకే. సో ఇది చాలా బాగుంటుంది ఎవరికైనా సరే ఈ శారీ అయితే పర్ఫెక్ట్ లుక్ ఉంటుంది.
సెట్ అవుతుంది, బాగుంటుంది. ఇందులో మన దగ్గర 2 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. సెకండ్ డిజైన్ వచ్చేసి ఇది black, pink, blue, yellow, violet, Rama and green.
yellow. Okay.
ఇది ఒక డిజైన్ ఉంటుంది. దాని తర్వాత నేను ఓపెన్ చేసిన డిజైన్లో 5 colours, blue, green, mustard and green, bottle green colour.
అండ్ Okay, ఇట్లా మీకు డిజైన్స్ ఆప్షన్స్ కూడా ఉంటుంది.
Yes madam.
సుమారుగా రేంజ్ ఎంత వరకు ఉండొచ్చు? సెట్ వైజ్ ఐటమ్ కదా.
ఇది మేడం రేంజ్ మన దగ్గర ఉండొచ్చు 575 to 775 మధ్యలో ఉంటుంది.
ఓకే సార్, సో మిస్ చేయకండి, న్యూ కలెక్షన్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
బుక్ చేసేయండి. ఎందుకంటే దసరాలో ఎప్పుడు ఎలా అవుతుందంటే అందరు ఒకసారి స్టాక్ కావాలని వస్తారు, కానీ ఎవరికి స్టాక్ దొరకదు.
అవును.
సో దాని గురించి మేము కూడా ఈసారి ఏం చేసినామంటే తొందరగా తొందరగా దసరా గురించి ప్లాన్ చేసేస్తున్నాము.
ఓకే.
అండ్ స్టాక్ వస్తూనే ఉన్నాయి కంటిన్యూస్గా దసరా స్టాక్.
ఓకే
సో ఇందులో మీకు ఏదైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి madam pure Banarasi Paithani silk fabric ఉంటుంది మనకి.
అండి.
టూ సైడ్స్ మనకి కంప్లీట్గా మీరు చూడొచ్చు మీనాకారి పైథానీ బార్డర్ ఉంటుంది విత్ మునియా టచ్లో, మునియా అంటారు దీనికి, మునియా టచ్.
అవును అవును, మునియా బోర్డర్స్ అంటారు.
అండ్ దాని తర్వాత పళ్ళు కూడా మనకి కంప్లీట్గా హెవీ పైథానీ పళ్ళు ఉంటుంది. అందులో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మొత్తం వచ్చే ఫెస్టివ్ సీజన్ ఉంది కాబట్టి బాందీ ఇప్పుడు చాలా అడుగుతారు.
బాందిని.
సో మధ్యలో మనకి కంప్లీట్గా హ్యాండ్ బాందీ ఉంటుంది మేడం, మీరు చూడొచ్చు.
అవును.
అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
యా.
బాడీలో మనకి బాందీ వచ్చింది కాబట్టి బ్లౌజ్ మనకి కంప్లీట్గా బూటా ఇచ్చేసినాం madam.
Okay okay.
Buta with border blouse ఇచ్చేసినాం.
ఇట్లా బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా సేమ్ శారీ.
సేమ్ ఫ్యాబ్రికే, బూటా వస్తుంది, బాందీ రాకుండా బూటా వస్తుంది అండ్ బార్డర్ వస్తుంది.
ఓకే.
ఇందులో మన దగ్గర అన్ని వెజిటేబుల్ బ్రైట్ కలర్ చార్ట్ ఉంటుంది. రెడ్ కలర్, ఆరెంజ్ కలర్, ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్, ఇది pink, Bottle green and ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్.
మంచిగా ఆరెంజ్, pink, green.
సో 6 కలర్స్లో ఉంటుంది.
ఓకే.
చాలా ట్రెడిషనల్ ప్యాటర్న్, ప్యూర్ పైథానీ సిల్క్లో బాంది. సో మన నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మేడం ప్యూర్ బనారస్ ఖడీ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. దానిపైన కంప్లీట్గా new and high fancy taste మీకు చూపిస్తున్నాను చూడండి. ప్యూర్ సిల్వర్ జరీ తోటి మనకి ఖడీ బూటాస్ ఉంటుంది.
బూటేస్ వస్తాయి.
ఆ ఖడీ బూటాస్ పైన మనకి కంప్లీట్గా పింక్ కలర్ తోటి, ఎల్లో కలర్ తోటి హ్యాండ్ పెయింట్ ఉంటుంది.
అవును.
మీరు చూడొచ్చు, ఫీల్ చేయొచ్చు, కంప్లీట్గా హ్యాండ్ పెయింట్ ఉంటుంది.
ప్లస్ మళ్ళా దాని మీద కర్దానా సూపర్ కనిపిస్తుంది సార్.
ఆ హ్యాండ్ పెయింట్కి కర్దానా అవుట్లైన్ వర్క్ ఉంటుంది,
మంచి డిజైనర్ శారీ. ప్లస్ మళ్ళా మనకి అవుటర్ అంతా కూడా ఎడ్జ్ పైపింగ్ ఇచ్చేసారు.
పైపింగ్ వస్తుంది, కాంట్రాస్ట్ పైపింగ్. మనకి ఏ కలర్ తోటి పైపింగ్ వచ్చింది కదా మేడం, అదే కలర్ తోటి బ్లౌజ్ ఉంటుంది.
అచ్చా, సాటిన్ కదా?
అండ్ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి సాటిన్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. దానిపైన కూడా మీరు చూడొచ్చు హ్యాండ్స్ అండ్ బ్యాక్ గురించి కంప్లీట్గా ఇలా 2 బూటాస్ ఉంటుంది మనకి.
ఓకే.
మనం ఎలా కావాలంటే అలా డిజైన్ చేపించవచ్చు. మనకి కాంట్రాస్ట్ కలర్ తోటి hand paint with outline work ఉంటుంది.
సూపర్ ఉందండి, మంచి డిజైనర్ వెరైటీ ఇందులో.
అండ్ ఇందులో కలర్ చార్ట్ కూడా వచ్చేసి కంప్లీట్గా unique and different colour chart ఉంటుంది. మీరు చూడొచ్చు, ఇది లావెండర్ కలర్, ఇది వచ్చేసి మనకి మింట్ గ్రీన్ కలర్, ఇది వచ్చేసి మనకి లైలాక్ టోన్ కలర్, ఇది వచ్చేసి మనకి Rama blue, Rama green colour and అది వచ్చేసి పీచ్ కలర్.
అవును. పిస్తా గ్రీన్.
అన్నిటికీ మీరు చూడొచ్చు కాంట్రాస్ట్ కలర్ బ్లౌజెస్లోనే ఉన్నాయి.
చాలా బాగుందండి variety.
Unique and different pattern ఉంటుంది, చాలా బాగుంటుంది.
Okay sir.
Pure Banaras khadi georgette పైన హ్యాండ్
సో నెక్స్ట్ అయితే చాలా అంటే చాలా స్పెషల్ వెరైటీ నా కళ్ళకైతే కనిపిస్తుంది. నిజంగా చూసారంటే మాత్రం అస్సలు మిస్ చేయరండి, అంత బ్యూటిఫుల్గా ఉంది. ప్యూర్ మనకి బెనారసి చినాన్ అని.
చినాన్ క్రేప్ ఉంటుంది మేడం. అందులో మీరు చూడొచ్చు కంప్లీట్లా వీవింగ్ ఉంటుంది.
అవును, ఇది మొత్తం weaving.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం మనకి 2 side small border, Kanchi border weaving ఉంటుంది ట్రెడిషనల్. అండ్ పళ్ళు కూడా కంప్లీట్గా రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ బాడీలో కూడా మనకి కంచి లైన్స్ వచ్చి మధ్యలో ఫ్లవర్ బూటాస్ ఉంటుంది.
అవును.
అందులో ఏంటంటే ప్యూర్ రా పట్టులో ఎలా వస్తుంది మనకి గంగా జమున ప్యాటర్న్ విత్ కంప్లీట్గా యూనిక్ కాన్సెప్ట్తో సహా మేము ముంగట వచ్చాను. మీరు చూడవచ్చు, కంప్లీట్గా మనకి 3 to 4 colours తోటి పర్పుల్, ఆరెంజ్, మళ్ళీ క్రీమ్, మళ్ళీ టెంపుల్స్ వచ్చాయి, మళ్ళీ పర్పుల్, మళ్ళీ కింద ఆరెంజ్ నుంచి టెంపుల్స్, గ్రీన్, ఇలా కంప్లీట్గా యూనిక్ అండ్ డిఫరెంట్
ఆరెంజ్, క్రీమ్. అసలు క్రియేషనే డిఫరెంట్ ఉంది. శారీ ఎంత డిఫరెంట్ ఉందో బోర్డర్ కూడా చూడొచ్చు. మంచిగా మీకు బెనారసి స్టైల్ చాలా డిఫరెంట్గా ఇచ్చారండి.
స్టైల్ బార్డర్ ఉంటుంది.
అండ్ పళ్ళు వస్తుంది.
అండ్ బార్డర్ కలర్ ఏది వచ్చింది మనకి అదే కలర్ తోటి మనకి బనారసి బుట్టి బ్లౌజ్ ఇచ్చాము.
వావ్, అసలు కాంబినేషన్ అయితే ఫుల్ హిట్ అవుతుంది sir.
unique and different కాంబినేషన్స్తో సహా ఉంటుంది.
ఇందులో కలర్స్?
ఇందులో మన దగ్గర 3 డిజైన్స్ ఉన్నాయి.
ఆహా,
ప్రతి ఒక్క డిజైన్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తాను.
ఓకే. ఇప్పుడు ఓపెన్ చేసిన దాంట్లో
ఫస్ట్ నేను ఓపెన్ చేసిన డిజైన్లో first, second, third, fourth, fifth, ఇది మనకి 5 కలర్స్ ఇందులో.
okay,
దాని తర్వాత ఇది ఒక డిజైన్ గంగా జమున ఉంటుంది, కింద ఒక కలర్, పైన ఒక కలర్.
ఎనఫ్. పైన ఒక కలర్. ఓకే
ఇందులో మనకి 1, 2, 3, 4 కలర్స్ ఇందులో ఉంటాయి.
ఓకే,
మళ్ళీ ఈ ఒక కాన్సెప్ట్ ఉంటుంది కంప్లీట్గా యూనిక్ అండ్ డిఫరెంట్ కాన్సెప్ట్. ఇందులో మన దగ్గర 3 కలర్స్ ఉన్నాయి, 1, 2, 3. మీరు చూడవచ్చు ప్రతి ఒక్క శారీ కలర్ఫుల్ అండ్ బ్యూటిఫుల్ ఉంటుంది మీరు కట్టుకుంటే.
ఇట్లా 3 డిజైన్.
అండ్ ఇంట్లో మీరు సేల్ చేసిన వారు షాపింగ్ మాల్స్లో తీసుకుంటే మీరు తీసుకెళ్ళారనుకోండి, ఫస్ట్ ఈ ప్యాటర్న్స్ ఇప్పుడు సేల్ అవుతుంది, ఎందుకంటే ట్రెడిషనల్ లుక్ ఉంది.
సార్ ఎంత వరకు సేల్ చేయొచ్చు అంటారు ఈ శారీస్ రీసేల్?
ఇది నేను ప్రైస్ రేంజ్ చెప్తాను మేడం, ఎగ్జాక్ట్ ప్రైజెస్ చెప్పాను. ప్రైస్ రేంజ్ మనది వచ్చేసి మేడం 2150 to 2875 price రేంజ్లో ఇది ఉంటుంది.
అచ్చా, ఓకే.
ప్రతి ఒక్క సారీ చాలా బాగుంటుంది, ఎందుకంటే ప్యూర్ బనారసి చినాన్ క్రేప్ ఉందని.
So okay sir. So next sari sir, premium.
కంప్లీట్గా ప్రీమియం హెచ్ఓ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
అవును,
దానిపైన మీరు చూడొచ్చు కంప్లీట్ రూటీన్ డిజైన్ లేకుండా కంప్లీట్గా fancy design with dual zari కాన్సెప్ట్లో.
చాలా డిఫరెంట్ అండి. అవును,
ఫస్ట్ టైం మీరు బార్డర్ చూడండి, బార్డర్ ఎంత యూనిక్ అండ్ డిఫరెంట్ బార్డర్ ఇచ్చాను. కంచి బార్డర్ కాకుండా, కడి బార్డర్ కాకుండా వేవ్స్ బార్డర్ లాగా కంప్లీట్గా మనకి వీవింగ్ బార్డర్ ఉంటుంది,
ఎంత ప్రీమియం అంటే బ్యాక్ సైడ్ చూసుకున్నా కూడా సేమ్ మనకి అలానే కనిపిస్తుంది.
అలానే కనపడుతుంది.
ఫ్రంట్ సైడ్ లాగా ఉందండి డిజైన్ అయితే.
అండ్ బాడీలో వచ్చేసి మనకి దగ్గర దగ్గరగా కంప్లీట్గా పెద్ద పెద్ద ఫ్లవర్స్ బుటాస్ ఉంటుంది విత్ డ్యూయల్ జరీలో.
అవును, ఓకే,
మీరు చూడొచ్చు ఈ జరీలో కూడా కంప్లీట్గా మనకి ఈడ వచ్చేసి ఒక జరీ కనబడుతుంది, ఈడ ఒక జరీ, కంప్లీట్గా యూనిక్ అండ్ డిఫరెంట్ కాన్సెప్ట్లో ఉంటుంది మేడం.
డిఫరెన్స్.
అండ్ పళ్ళు కూడా వచ్చేసి మనకి కంప్లీట్గా జామ్దాని వీవింగ్ పళ్ళు ఉంటుంది. ఎంత సన్న వీవింగ్ ఉంటుంది చూడండి జరీతోటి, కంప్లీట్గా యూనిక్ ఉంటుంది.
ఓకే, అవును, పళ్ళుకి టజల్స్
అండ్ బ్లౌజ్ వచ్చేసి టాజల్స్ వస్తుంది, tassels colour and blouse colour same ఉంటుంది మనకి, కాంట్రాస్ట్ కంప్లీట్గా యూనిక్.
ఇట్లా ఎల్లో వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వచ్చేస్తుంది.
ఇప్పుడు చాలా వాటికి కాంట్రాస్ట్ బ్లౌజెస్ నడుస్తుంది, సో అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తున్నాయి.
అవును,
అందులోనే different combination and colour అన్నీ వచ్చేసి మనకి బ్రైట్ కలర్స్ ఉంటుంది.
colours
ఫస్ట్ వచ్చేసి పర్పుల్, దాని తర్వాత గ్రీన్, పాచి గ్రీన్ అంటారు, ఆరెంజ్, ఇది వచ్చేసి పర్పుల్ కలర్, ఇది వచ్చేసి మంచి బ్రైట్ టమాటా పింక్, ఇది వచ్చేసి లావెండర్ అండ్ ఇది వచ్చేసి రెడ్.
ఆరెంజ్, రెడ్.
ఫ్యాన్సీ డిజైన్లో ఈ కలర్ చార్ట్ ఉంది. ఇందులో మనకి ఇంకో డిజైన్ ఉంటుంది, కంప్లీట్గా ట్రెడిషనల్ డిజైన్ ఉంటుంది. మీరు చూడొచ్చు కింద సైడ్ పెట్టాను.
ఓకే,
ఆ ట్రెడిషనల్ డిజైన్లో ఏముంటుందంటే మనకి open meenakari border with open meenakari buttas ఉంటుంది, మధ్య మధ్యలో మనకి మీనాకారీస్ ఉంటుంది.
అవును,
అందులో కూడా మన దగ్గర ఇందులో 8 కలర్స్ అందులో ఉంటుంది. అండ్ ఇందులో వచ్చేసి మనకి 7 కలర్స్ ఇందులో ఉంటుంది.
ఓకే
సో మీకు ఏ డిజైన్ ఇష్టపడే వాళ్ళు ఆ డిజైన్ తీసుకోవచ్చు.
Sir next
next variety madam, చాలా స్పెషల్. దసరాకి మొత్తం ఇదే ఫ్యాబ్రిక్ ఎప్పుడు అడుగుతున్నారు. ఫ్యాబ్రిక్ పేరు వచ్చేసి pure Chandaniya 1 gram tissue fabric ఉంటుంది మేడం. చందనియా టిష్యూ చాలా అంటే చాలా ప్రీమియం ఫ్యాబ్రిక్. అండ్ దీని ఫీల్ అండ్ బాడీ హగ్గింగ్ కూడా చాలా మంచిగా ఉంటుంది. అండ్ చాలా మంది అనుకుంటా టిష్యూ ఉంటే స్టిఫ్ గా ఉండొచ్చు, కానీ ఎలాంటి ఏమి ఉండదు. మీరు చూడండి, పడిపోతే అయితే కూడా అలా పడిపోతుంది, స్టిఫ్ ఏమి ఉండదు.
ఓకే,
చాలా సాఫ్ట్ టిష్యూ ఫ్యాబ్రిక్ ఇది. ప్యూర్ చందనియా 1 గ్రామ్ టిష్యూ అంటారు దీన్ని.
అండ్ నాకు బోర్డర్ కూడా చాలా స్పెషల్.
అందులో కంప్లీట్ క్రియేషన్స్ చాలా చాలా వస్తున్నాయి. ఈ క్రియేషన్ మీరు చూడొచ్చు, కంప్లీట్ గా థ్రెడ్ వర్క్ లో ఉంటుంది. మనకి త్రీ సైడ్స్ వచ్చేసి కంటిన్యూటీ థ్రెడ్ వర్క్ బార్డర్ ఉంటుంది. ఆ థ్రెడ్ వర్క్ మధ్యలో మనకి కంప్లీట్ గా ఒక్కొక్క బంచెస్ లో కట్ వర్క్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి కట్ వర్క్ ఉంటుంది. దాని తర్వాత వచ్చేసి మనకి ప్యారెట్ బంచ్ ఉంటుంది. ఇలా కంప్లీట్ గా యూనిక్ అండ్ డిఫరెంట్ ఫిగరేటివ్ జాల్లో ఉంటుంది. అండ్ బాడీలో కూడా వచ్చేసి మనకి ఫ్లవర్ బూటాస్ ఉంటుంది.
బ్లౌజ్?
బ్లౌజ్ మనకి ఈ ప్యారెట్స్ వచ్చింది కదా మేడం, బ్లౌజ్ వచ్చేసి మనకి అదే ప్యారెట్స్ పెద్ద సైజ్ లో ఉంటుంది.
ఓకే ఓకే
కంప్లీట్ గా యూనిక్ అండ్ డిఫరెంట్ కాన్సెప్ట్ లో ఉంటుంది, మీరు చూడొచ్చు.
ఇందులో
అండ్ ఇందులో కలర్స్ అండ్ డిజైన్స్ కూడా ఉన్నాయి మేడం. ఫస్ట్ నేను ఓపెన్ చేసిన డిజైన్ లో 1, 2, 3, 4, 5, 6 కలర్స్ ఇందులో ఉంటుంది. ఈ డిజైన్ ప్యారెట్ డిజైన్ అంటారు. దాని తర్వాత మనకి వచ్చేస్తుంది ఎలిఫెంట్ డిజైన్. కంప్లీట్ గా మీరు చూడొచ్చు, మనకి కట్ వర్క్ తోటి కంప్లీట్ గా జాల్ లెక్క ఉంటుంది, జాలి లెక్క కట్ వర్క్ జాలి ఉంటుంది. ఇది ఎలిఫెంట్స్ ఉంటుంది. ఎలిఫెంట్స్ లో 1, 2, 5 colours అందులో
3, 4, కలర్స్ అందులో ఉన్నాయి. చాలా స్పెషల్ డిజైన్. సో చెప్పాను కదా, ఈ రోజు వీడియోలో మాత్రం
కంప్లీట్ గా hot cake and unique patterns చూపిస్తున్నాను. సో నెక్స్ట్
నెక్స్ట్ సార్, మీరే చెప్పండి, ఎందుకంటే చాలా స్పెషల్ గా కనిపిస్తుంది.
యూనిక్ అండ్ డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుంది మేడం, మీరు చూడొచ్చు. ఫ్యాబ్రిక్ వచ్చేసి pure handloom Chanderi silk fabric ఉంటుంది. ఆ ఫ్యాబ్రిక్ లో కూడా మనకి గోల్డ్ కంచి లైన్స్ ఉంటుంది, డాబీ లైన్స్ కూడా అంటారు మేడం. కంప్లీట్ గా వీవింగ్ లో ఉంటుంది. ఆ వీవింగ్ పైన వచ్చేసి మనకి కంప్లీట్ గా డిజైనర్ యాప్లిక్ వర్క్ ఉంటుంది, ఫ్లోరల్ తోటి, కలంకారీ తోటి, ఫిగరేటివ్ యాప్లిక్ మల్టీ కలర్ లో ఉంటుంది.
అంత స్పెషల్. యాప్లిక్ అంటే తెలుసు కదండి, ప్రతి డిజైన్ కూడా ఇంకా ఎలిగెంట్ అవుతుంది.
ఎలిగెంట్ అవుతుంది.
కంప్లీట్లీ ఫ్లవర్ ఉంది కదా, దాని మీద అంతా అవుట్ లైనర్ లాగా థ్రెడ్ వర్క్ రావడంతో కంప్లీట్లీ ఎగ్జాక్ట్ డిజైన్ లుక్ అనేది తెలుస్తుంది. సార్, బ్లౌజ్ ఎలా వస్తుంది?
బ్లౌజ్ మనకి యాప్లిక్ ఎలా వచ్చింది మేడం, అదే ప్రింట్, చిన్న ప్రింట్ ఉంటుంది, డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్ ఉంటుంది దీంట్లో కంప్లీట్ గా. మీరు చూడొచ్చు ప్రతి ఒక్క సాడీ. ఇది వచ్చేసి మనకి ఫ్లోరల్ టేస్ట్ కదా, ఇది వచ్చేసి మనకి కలంకారీ యాప్లిక్ వర్క్ వచ్చింది. ఇది బ్లౌజ్ కలంకారీ బ్లౌజ్ వస్తుంది. మీరు చూడొచ్చు ఎంత యూనిక్ గా ఉంటుంది కలంకారీ. దీని తర్వాత వచ్చేసి మనకి యాప్లిక్ లోనే డిఫరెంట్ కాన్సెప్ట్. ఇప్పుడు దాకా మనకి పళ్ళు అండ్ షోల్డర్ ఉండే కదా, ఇది మొత్తం బార్డర్ కాన్సెప్ట్ యాప్లిక్ ఉంటుంది. యాప్లిక్ లో కూడా డిజైన్స్ ఉంటుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా బ్లౌజ్ ఉంటుంది.
ఓకే సార్.
దీని తర్వాత మనకి ఇంకో డిజైన్ ఇది వచ్చేసింది.
ఇది మనకి అసలు ఎంత బాగుందో చూడండి, మొత్తం కొంచెం జంగిల్ థీమ్ లో.
ఈ జంగల్ థీమ్ లాగా కంప్లీట్ గా డీర్స్ వస్తుంది. ఆ డీర్స్ మోటివ్స్ కూడా మీరు చూడండి ఎంత నీట్ గా ఉంటుంది.
అక్కడక్కడ కూడా వచ్చినాయి సార్ మళ్ళీ.
ఎస్ మేడం, ఆల్ ఓవర్ సాడీలో ఉంటుంది ఎక్కడెక్కడ అంతే. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాంటి డీర్ ప్రింట్ లోనే బ్లౌజ్ ఇలా చూడండి.
సేమ్ అదే
ఆల్ ఓవర్ సాడీలో ఉంటుంది ఎక్కడెక్కడ.
చాలా బాగుంది. సూపర్ ఉంది అసలు.
దాని తర్వాత ఇది చూడండి, కలంకారీ పికాక్స్లోనే మల్టీ కలర్, కలంకారీ కాన్సెప్ట్లోనే మల్టీ కలర్ కాన్సెప్ట్లో.
కొంచెం కలంకారీలోనే అసలు డిజైన్స్ అన్ని దేనికదే అని చెప్పాలి కదండి. నిజంగా చాలా స్పెషల్స్. అంటే ఒక చిన్న ఏజ్ వాళ్ళకి కూడా ఒక క్లాసీ లుక్ వస్తుందండి Completely ఇదైతే.
Yes madam. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి అన్నిట్లో ఫ్యాన్సీ బ్లౌజెస్ ఉంటుంది. అండ్ దీంట్లో కలర్స్ రాదు మేడం. బేస్ వచ్చేసి మనకి హాఫ్ వైట్ కలర్లోనే యాప్లిక్ డిజైన్స్ చేంజ్ అవుతుంది.
కొంచెం ఓకే.
ఈ 5 డిజైన్స్ ఎప్పుడు మన దగ్గర రెడీగా అవైలబుల్ ఉంది కాబట్టి 5 డిజైన్స్ చూపిస్తున్నాను.
చేంజ్ అవుతుంటాయి. కొంచెం రేంజ్ ఏమన్నా మెన్షన్ చేయగలరా?
రేంజ్ వచ్చేసి మేడం దీనిది మీరు అనుకోండి 1550 నుంచి 2150 మధ్యలో ఉంటుంది.
సూపర్ సార్, చాలా బాగున్నాయండి అసలు, ఎవ్వరు మిస్ చేయకండి నిజంగా యూనిక్ అండ్ డిఫరెంట్గా.
అండ్ డిఫరెంట్ బాగుంటుంది.
ఓకే, సో నెక్స్ట్ శారీ కూడా మనకి
నెక్స్ట్ వెరైటీ ప్యూర్ చందినియా 1 గ్రామ్ టిష్యూలోనే మేడం. ఇది కూడా చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఓకే.
నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు టిష్యూలో కూడా అప్గ్రేడ్ అయిపోయింది.
అవును.
చాలా సాఫ్ట్ టిష్యూ వచ్చేస్తుంది చూడండి, చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఇదిగో.
అందులోనే కొత్త కొత్త క్రియేషన్స్ అవుతుంది. ఈ క్రియేషన్లో ఉండే మనకి చూడండి, కంప్లీట్ సాడీలో మనకి స్ప్రే ప్రింట్ ఉంటుంది, ఫ్లవర్ స్ప్రే ప్రింట్ ఉంటుంది.
ఓకే. అవును.
ఆ స్ప్రే ప్రింట్ పైన మనకి గోల్డ్ సీక్వెన్స్ ఉంటుంది. హైలైట్ గురించి కొద్దిగా డిఫరెంట్ లుక్ ఉండాలి, హైలైట్ అవుతుంది.
అవును సార్. కొంచెం హైలైట్ అయితదండి. అండ్ శారీలో
అండ్ బార్డర్ వచ్చేసి కిరోషియా బార్డర్ ఉంటుంది, 3 సైడ్స్ కంప్లీట్గా హ్యాండ్ స్టిచ్ కిరోషియా బార్డర్ అంటారు దీనికి.
ఓకే.
3 సైడ్స్ కిరోషియా బార్డర్ ఉంటుంది.
హ్మ్.
అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా బ్లౌజ్ ఉంటుంది మనకి. స్ప్రే ప్రింట్లోనే చిన్న ప్రింట్ ఉంటుంది బ్లౌజ్, కంప్లీట్గా యూనిక్ బ్లౌజ్.
ఇట్లా వస్తుంది. ఓకే. సో, ఇందులో మనకి కలర్ కాంబినేషన్స్ కూడా వచ్చేసరికి
కలర్ కాంబినేషన్ వచ్చేసి నేను ఓపెన్ చేసింది మనకి స్నఫ్ కలర్, దాని తర్వాత మనకి బేజ్ కలర్, దాని తర్వాత ఇది వచ్చేసి మనకి పర్పుల్ టోన్లో ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లూ టోన్, అండ్ ఇది వచ్చేసి green tone.
green tone.
So tissue mix ఉంది కాబట్టి ఎగ్జాక్ట్ కలర్ చెప్పలేను. మీకు స్క్రీన్ పైన గివెన్ నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి, మీకు పిక్స్ కూడా షేర్ చేసేస్తాను, అందులో మీరు చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే. సో, నెక్స్ట్ అయితే అందరికీ తెలిసిందే, ప్యూర్ సాటిన్ సిల్క్ మీద హజ్రక్ ప్రింట్స్ అయితే బాగా నడుస్తున్నాయి.
అజ్రక్ ప్రింట్స్ చాలా నడుస్తుంది. అండ్ ఇది ప్యూర్ సాటిన్ కాదు మేడం, ప్యూర్ గజ్జి సిల్క్.
గజ్జి సిల్కా?
గజ్జి సిల్క్ పైన ప్యూర్ హ్యాండ్ అజ్రక్ ప్రింట్స్ ఉంటుంది.
ఓకే.
ప్రతి ఒక్క సాడీలో మనకి న్యాచురల్ కలర్స్ యూజ్ అవుతుంది. అండ్ దాని తర్వాత వచ్చేసి కంప్లీట్గా ఇది బ్లాక్ ప్రింట్లోనే సెట్ అవుతుంది.
Okay sir.
చాలా అంటే చాలా ట్రెండ్లో ఇప్పుడు నడుస్తుంది అజ్రక్ ప్రింట్స్. అందులో మీరు చూడొచ్చు ప్యూర్ గజ్జి సిల్క్ పైన నేను కూడా తెచ్చాను అజ్రక్ ప్రింట్స్.
హ్మ్.
నేను వన్ బై వన్ మీకు చూపిస్తూనే ఉంటాను, దేని దానికి ఉంటుంది మనకి. మీరు చూడొచ్చు ఫస్ట్ పీస్ వచ్చేసి మనకి రెడ్ కలర్లో ఉంటుంది, బాగుంటుంది, చాలా డిఫరెంట్ పళ్ళులో ఉంటుంది. మనకి సెకండ్ పీస్ వచ్చేసి ఇందులో ఈ ప్యాటర్న్లో ఉంటుంది, మీరు చూడొచ్చు కంప్లీట్గా
ఓకే. మనకి కొంచెం brick colour and black colour.
brick colour and black colour కాంబినేషన్లో. అండ్ పళ్ళు పైన వచ్చేసి మీరు చూడొచ్చు, ఇది హ్యాండ్ అజ్రక్ ఉంది కాబట్టి ఇది తెలుస్తుంది ఇలా.
హ్మ్. అవును. అవును.
ఎప్పుడైనా మనకి హ్యాండ్ ప్రింట్ లైన్లో రాదు మేడం, కొంచెం అవుట్ అటు ఇటు అవుతుంది. సో దాని లుక్ వచ్చేసి మనకి ఇడ కనబడుతుంది.
ఓకే. హ్మ్.
దాని తర్వాత థర్డ్ పీస్ వచ్చేసి మనకి ఈ కాన్సెప్ట్లో ఉంటుంది చూడొచ్చు, బ్లాక్ విత్ ఆరెంజ్ కలర్ ఉంటుంది.
బ్లాక్ అండి. పళ్ళులో అయితే అవును. చాలా special.
కంప్లీట్గా unique and Different special ఉంటుంది.
హ్మ్.
అండ్ ప్రతి ఒక్క బ్లౌజెస్ కూడా మనకి ప్రింట్స్ చేంజ్ అయితేనే ఉంటుంది. ఇలాంటి డిఫరెంట్ మనకి బ్లౌజ్ ప్రింట్స్లో ఉంటుంది.
ఓకే.
దాని తర్వాత ఇది ఇందులో ఇది ఇంకో ప్రింట్ ఉంటుంది, మీరు చూడొచ్చు. ప్రతి ఒక్క యూనిక్ అండ్ డిఫరెంట్ ప్రింట్లో ఉంటుంది. అండ్ బ్లౌజ్ సారీ, అజ్రక్ ప్రింట్.
చేంజెస్ అవుతున్నాయి. ఓకే.
దాని తర్వాత ఇది ఒక ప్రింట్, కంప్లీట్గా హ్యాండ్ అజ్రకే అంటారు దీనికి కూడా, ప్యూర్ చూడొచ్చు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా బ్లౌజ్ ఉంటుంది.
Okay sir. Next red and maroon and black.
Red, maroon and black evergreen combination, pure అజ్రక్లో నడిచేది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ప్రింట్ ఉంటుంది.
Okay sir.
దాని తర్వాత ఇది వచ్చేసి ఇంకో డిఫరెంట్ ప్రింట్ ఉంటుంది అజ్రక్లోనే.
Next.
అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా మనకి బుటా బ్లౌజ్, అంటే ప్రింట్లోనే బుటా బ్లౌజ్.
Okay.
దాని తర్వాత మనకి ఇంకోటి ఈ కాన్సెప్ట్ ఉంటుంది. ఇది కాశ్మీరీ ప్రింట్ అంటారు.
Okay.
బాడీలో మనకి కాశ్మీరీ ప్రింట్ వచ్చింది. అండ్ బ్లౌజ్ పళ్ళు వచ్చేసి మనకి అజ్రక్ ప్రింట్ అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి అజ్రక్ ప్రింట్ బ్లౌజ్ ఉంటుంది.
Okay sir.
దాని తర్వాత ఇది ఒకటి ఇండిగో బ్లూ విత్ అజ్రక్, మీరు చూడవచ్చు. కంప్లీట్గా యూనిక్ అండ్ చాలా డిఫరెంట్ కాంబినేషన్.
ఎంత బాగుందో కదండి.
అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా డిఫరెంట్ ప్రింట్ బ్లౌజ్ ఉంటుంది.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి మనకి బ్లాక్లోనే కంప్లీట్గా unique and different design, traditional Ajrakh అంటారు దీన్ని ఇది.
మొత్తం కంప్లీట్ మాకు బ్లాక్ కావాలి అనుకునే వాళ్ళకి ఇట్లా వస్తుంది.
అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా బ్లౌజ్ ఉంటుంది.
ఓకే.
మనకి ఇది గోల్డ్ ప్రింట్ కనబడుతుంది కానీ గోల్డ్ ప్రింట్ అస్సలకే లేదు, మొత్తం hand Ajrakh block print.
కాదు. Okay sir.
దాని తర్వాత ఇంకోటి ఈ కాన్సెప్ట్ ఉంది. ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఉంది, Beautiful piece.
అవును.
మనకి rusk colour with black and blue mix హైలైట్లో వచ్చింది బ్లూ.
ఇవైతే ప్యూర్ అండి. మార్కెట్లో అయితే కొంచెం సెమీస్ కూడా దొరుకుతున్నాయి. ఇవైతే ప్యూర్ అన్నమాట.
Yes madam. So ఇవి అన్ని ప్రింట్స్ ఉన్నాయి ఇందులో. ఇది లాస్ట్ ప్రింట్ వచ్చేసి ఇది ఉంది.
ఎంత బాగుందో కదా, ఇది ఒక డిఫరెంట్
దాని గురించి దీన్ని ఓపెన్ చేసి పెట్టాలి, లాస్ట్లో ఓపెన్ చేస్తున్నాను లుక్ గురించి.
చాలా స్పెషల్ ఉందండి నిజంగా కలెక్షన్ అయితే. అండ్ బ్లౌజ్ కూడా కంప్లీట్లీ చూసుకుంటే అజ్రక్ ప్రింట్, ఇట్లా డిఫరెంట్ స్టైల్ శారీస్ కావాలి అనుకుంటే మాత్రం
అజ్రక్ ప్రింట్ బ్లౌజెస్ ఉంటుంది. బార్డర్, పళ్ళు అండ్ బ్లౌజ్లో అజ్రక్. అండ్ బాడీలో వచ్చేసి మనకి మల్టీ కలర్ తోటి polka designs, big big circles.
అంతే.
Next variety వచ్చేసి madam full viral and full చాలా అంటే చాలా ట్రెండీ డిజైన్తో ముంగట వచ్చాను.
next
ఇందులో కూడా టూ డిజైన్ చూపిస్తాను. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి సాఫ్ట్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఆ సాఫ్ట్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ పైన మనకి హ్యాండ్ పెయింట్ ఉంటుంది కంప్లీట్గా.
అవును
మీరు చూడొచ్చు, పైన కలర్ వచ్చేసి పింక్ కలర్, ఆ పింక్ కలర్ మధ్య మనకి గ్రీన్ కలర్ తోటి లీవ్స్ డిజైన్ ఉంటుంది.
అవును.
అండ్ కింద సైడ్ వచ్చేసి మనకి న్యాచురల్ వైట్ కలర్ కామన్ ఉంటుంది. ఆ వైట్ కలర్లో మీరు చూడొచ్చు కంప్లీట్గా మనకి బేల్ డిజైన్, ప్యారెట్ డిజైన్ ఉంటుంది హ్యాండ్ పెయింటెడ్లోనే.
ఆ డిజైన్ హైలైట్ కావడానికి మనకి అంతా ఆ ఏదైతే కలర్ ఉందో ఆ కలర్కి మనకి గ్యాప్ డిఫరెన్స్గా కర్దానా ఇచ్చేసారు.
కర్దానా, ఎస్ మేడం, కర్దానా అవుట్లైన్ వర్క్ ఉంది. అండ్ ఫిగర్ మధ్యలో మనకి సీక్వెన్స్ ఉంటుంది.
అసలు చాలా స్పెషల్. ప్లస్ శారీ మొత్తం కూడా కట్ వర్క్ విత్ కర్దానా వచ్చేసిందండి.
ఎస్ మేడం, మొత్తం కంప్లీట్ సాడీ వచ్చేసి మగ్గం వర్క్ కాన్సెప్ట్లో ఉంటుంది. అండ్ ఇందులో బ్లౌజ్ వచ్చేసి మనకి కంప్లీట్గా డిఫరెంట్ ఫ్లోరల్ బ్లౌజెస్ ఉంటుంది.
చాలా చాలా స్పెషల్ అండి. సో చూడొచ్చు.
ఇలాంటి ఫ్లోరల్ బ్లౌజెస్ వస్తుంది మనకి,
ప్లస్ మళ్ళీ మనకి హైలైట్ కావడానికి చిన్న గోల్డెన్ సీక్వెన్స్ ప్రీమియంగా ఇచ్చారు.
సీక్వెన్స్ ఉంటుంది. అండ్ ఇందులో కూడా మన దగ్గర టూ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ నేను ఓపెన్ చేసింది ప్యారెట్ డిజైన్. ఆ ప్యారెట్ డిజైన్లో మనకి baby pink, blue, lavender, green, mustard.
Green, yellow అండ్ నెక్స్ట్
ఈ 5 కలర్స్ ఇందులో. ఇది వచ్చేసి ఫ్లెమింగో డిజైన్. ఈ ఫ్లెమింగో డిజైన్లో కూడా మనకి blue, lavender, mustard, green and pink. So 5 colours అదే కలర్స్ ఉంటుంది, కానీ design change. Flamingo and parrots, most viral and most trendy design, soft organza పైన hand painted.
So next అండి, very very special.
Next very smooth and body hugging fabric, HO silk fabric ఉంటుంది మేడం. అందులో మీరు చూడొచ్చు కంప్లీట్గా కొత్త కొత్త క్రియేషన్స్ తోటి మేము ముంగట వస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు చాలా అంటే చాలా హెచ్ఓ సిల్క్ నడుస్తుంది, ఎందుకంటే సాఫ్ట్ ఉంటుంది, బాడీ హగ్గింగ్ ఉంటుంది.
అవును.
ఇందులో మీరు చూడొచ్చు కంప్లీట్గా న్యూ కాన్సెప్ట్ తోటి మేము ముంగట వచ్చాను. మొత్తం మనకి మల్టీ కలర్ కలాంజలి బేల్ డిజైన్లో ఉంటుంది. మీరు చూడొచ్చు కంప్లీట్ శారీలో వచ్చేసి మనకి multi colour pink, blue, green, yellow అలా కలర్స్ తోటి కంప్లీట్గా బేల్ డిజైన్ వస్తుంది.
and green yellow కాంబినేషన్లో వస్తుంది.
ఈ బేల్ డిజైన్ వచ్చేసి మనకి స్టార్ట్ అయ్యి పళ్ళులో ఉంటుంది. ఆ పళ్ళు నుంచి మనకి కంటిన్యూషన్ షోల్డర్లో పోతుంది. ఆ షోల్డర్ తర్వాత మనకి కుచ్చుల్లో స్టార్ట్ అయిపోతుంది
మళ్ళీ ఇట్లా వస్తుందండి. చాలా very special design.
And unique ప్యాటర్న్లో ఉంటుంది.
సో ఈ డిజైన్ అనేది మీకు మంచి కలర్స్. ఇప్పుడు బ్రౌన్ ఎంత హైలైట్ అయిందో చూడండి. ఇట్లాంటి కలర్ కాంబినేషన్స్తో ఇంకా చాలా ఉన్నాయి. బ్లౌజ్ కూడా చాలా స్పెషల్.
ఇది బ్లౌజ్, చిన్న బూటీ బ్లౌజ్ ఇచ్చేసాను.
Okay sir.
So నేను ఓపెన్ చేసింది కాఫీ కలర్, మళ్ళీ రెడ్, ఇది వచ్చేసి పర్పుల్, ఇది పింక్, పాచి గ్రీన్, ఆనంద బ్లూ అండ్ పర్పుల్.
పర్పుల్
దాని తర్వాత ఇందులో ఇంకో ఈ డిజైన్ కూడా వస్తుంది. ఈ డిజైన్లో కూడా మనకి కంప్లీట్గా కళాంజలి డిజైన్ అంటారు దీనికి. కంప్లీట్గా టిష్యూ లైన్స్ వస్తుంది మనకి.
ఇట్లా వస్తుంది.
ఆ టిష్యూ లైన్స్ మధ్యలో మనకి కంప్లీట్గా యూనిక్ ఫ్లవర్స్ డిజైన్ ఉంటుంది, వీవింగ్లో
మొత్తం కొంచెం ఏంటంటే గోల్డెన్ జరీ ఫ్లవర్స్ అనేవి హైలైట్ అయినాయి. మొత్తం కంప్లీట్గా శారీ అంతా జరీ లైన్స్ వస్తుంది.
హైలైట్ ఉంటుంది అండ్ జరీ లైన్స్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి దీంట్లో కాంట్రాస్ట్, దాంట్లో సెల్ఫ్ కలర్, దీంట్లో కాంట్రాస్ట్ కలర్.
ఓకే.
సో ఇందులో మనకి కలర్స్ వచ్చేసి పింక్, ఆనంద బ్లూ, పాచి green, red, purple and orange.
So ఇట్లాంటి బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి.
ఈ డిజైన్స్ ఇందులో, ఈ డిజైన్స్ ఇందులో
సో ఏంటంటే మనం ఎప్పుడైనా చూడండి సేల్ చేసినప్పుడు కస్టమర్స్ వన్స్ ఒక్కసారి వాళ్ళ ఫ్యాబ్రిక్ ఫీల్ చేసి డిజైన్స్కి మన దగ్గర అలవాటు పడినాడంటే మాత్రం పెద్ద పెద్ద షాప్స్ వాళ్ళు ఆఫర్స్ పెట్టినా కూడా వెళ్ళరండి.
వెళ్ళరు,
అంత 100% ఛాలెంజింగ్ చెప్పొచ్చు. అండ్ మీరు ఈజీగా అయితే ఒక్కొక్క శారీ మీద డబుల్ కాకపోయినా 1000 రూపీస్ పెట్టుకున్నా కూడా బెస్ట్ ప్రాఫిట్స్ వస్తాయి.
ఈజీగా అమ్మొచ్చు.
ఈజీగా సేల్ కూడా చేసుకోవచ్చు.
మీరు ఒకసారి వచ్చారనుకోండి, నా సారీస్ పైన మీరు తీసుకొని ఎంత ప్రాఫిట్ ఆఫ్ మార్జిన్ వేసుకొని సేల్ చేయవచ్చు, అది కూడా కంప్లీట్గా మీకు డీటెయిల్గా వివరంగా చెప్తాను.
ఓకే. సో నెక్స్ట్ అండి మంచి designer కాన్సెప్ట్స్తో.
Designer sarees, high fancy saree చూపిస్తాను మేడం. ప్రతి ఒక్క సారీ 3 డిజైన్ చూపిస్తాను, 3 ఫ్యాబ్రిక్స్, 3 ప్యాటర్న్ చూపిస్తాను.
ఓకే.
ఫస్ట్ మనకి వచ్చేసి సాఫ్ట్ ఆర్గన్జా ఫ్యాబ్రిక్లో కంప్లీట్గా సీక్వెన్స్ క్రాస్ స్టిచ్ వర్క్ ఉంటుంది. మీరు చూడవచ్చు, ఈ స్టిచ్చింగే వేరే కనబడుతుంది మనకి.
అవును.
కంప్లీట్గా క్రాస్ స్టిచ్ వర్క్ అంటారు. దాని మధ్యలో మనకి సీక్వెన్స్ తోటి హైలైట్ ఉంటుంది
ఇంత లైట్ స్మూత్ ఫ్యాబ్రిక్ మీద ఇంత బాగా డిజైన్ తెలుస్తుంది అంటే దాంట్లో ఉన్న క్వాలిటీ అంతేనండి.
క్వాలిటీ. అండ్ మీరు బార్డర్ చూడొచ్చు, 3 సైడ్స్ మనకి స్కాలప్ హ్యాండ్ వర్క్ బార్డర్ ఉంటుంది.
Okay sir.
And దీని బ్లౌజ్ వచ్చేసి మనకి unique and different floral printed blouse వస్తుంది.
wow. అండ్ హ్యాండ్స్కి కూడా మనకి ఇట్లా ఓకే
మనకి స్కాలప్ డిజైన్ ఉంటుంది. ఇందులో కలర్స్ వచ్చేసి మనకి yellow colour, blue, peach, green and purple colour ఉంటుంది.
ఇట్లా 5 కలర్స్ ఉన్నాయండి.
5 కలర్స్ ఇందులో. దాని తర్వాత ఇది వచ్చేసి మనకి క్రష్లో ఉంటుంది.
సో
కంప్లీట్గా యూనిక్ యాప్లిక్ డిజైన్ అంటారు ఇది.
సార్, మన దగ్గర ఎంత ఉన్నాయి హోల్సేల్ ప్రైజెస్ తెలియదు కానీ ఇవే శారీస్ షోరూమ్స్లోకి వెళ్తే ఖచ్చితంగా 6, 7, 8 థౌజండ్స్ చెప్తారు.
ప్యూర్ అదే క్వాలిటీ నేను మీకు ఇదే ఇస్తాను మేడం. ప్యూర్ కంప్లీట్గా మనకి షేడెడ్లో ఉంటుంది చూడొచ్చు. కింద వచ్చేసి మనకి డార్క్ కలర్, మధ్యలో వైట్ స్టోన్ వచ్చేస్తుంది, మళ్ళీ పైన పోయే వరకు అదే కలర్ అయిపోతుంది.
అండ్ ఇంకోటి వర్క్ కూడా చాలా స్పెషల్, అంటే చూడ్డానికి కొంచెం మనకి చాలా డిఫరెన్స్ వేరియేషన్ కనిపిస్తుందండి. ఇదంతా మనకి స్మాల్ నెట్టెడ్ లాగా కనిపిస్తుంది, దాని మీద అంతా థ్రెడ్ వర్క్ వచ్చింది కంప్లీట్లీ.
థ్రెడ్ వర్క్ ఉంటుంది, కంప్లీట్గా ఫిగరేటివ్ థ్రెడ్ వర్క్ ఉంటుంది,
బ్యాక్ సైడ్ చూసుకుంటే అలా లేదు కదా అసలుకి, కానీ ఇక్కడ చూడండి డిఫరెన్స్ తెలుస్తుంది.
నీట్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి బూటా బ్లౌజ్ వస్తుంది.
అచ్చా, ఓకే.
సో ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మనకి. ఇందులో నేను ఓపెన్ చేసింది peach colour, blue colour, lavender colour and lemon yellow colour.
Sky blue. Okay sir.
First మనకి థ్రెడ్ క్రాస్ స్టిచ్ వర్క్ చూపించాను, దాని తర్వాత ఇది ప్యాచ్ వర్క్ చూపించాను, దాని తర్వాత వచ్చేసి మనకి స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్లో హ్యాండ్ వర్క్ కాన్సెప్ట్ చూపిస్తాను.
స్పేస్ సిల్క్ అనగానే బయట ఏదో మార్కెట్లో 600-700కి దొరికేది కాదండి, ఇది కంప్లీట్లీ pure original.
ఇది original space Silk. పైన మీరు చూడొచ్చు కంప్లీట్గా మగ్గం బూటాస్ ఉంటుంది, మగ్గం వర్క్ బూటాస్ విత్ మగ్గం వర్క్ బార్డర్ ఉంటుంది.
అవును. ఓకే.
చాలా యూనిక్ అండ్ డిఫరెంట్ లుక్లో ఉంటుంది. అండ్ దీనిది బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా బ్లౌజ్ ఉంటుంది.
వావ్!
బ్యాక్ గురించి హెవీ ఉంటుంది అండ్ టూ హ్యాండ్స్ గురించి బార్డర్ ఉంటుంది.
బ్యాక్ నెక్. ఓకే. అసలు ఎంత బాగుందో సార్ కలర్. ఇందులో కలర్స్ ఎలా వచ్చినాయి?
ఇది కలర్స్ వచ్చేసి ఇందులో పర్పుల్, ఇది వచ్చేసి మనకి ఆక్వా బ్లూ కలర్, ఇది బేబీ పింక్ కలర్ అండ్ ఇది వచ్చేసి మనకి Rama green colour.
Super colours ఉన్నాయి దీంట్లో.
4 కలర్స్ ఇందులో, 4 కలర్స్ ఇందులో, 5 కలర్స్ అందులో.
సో కంప్లీట్గా 3 డిజైన్స్ అయితే చూపించారు.
కంప్లీట్గా unique and different high fancy sarees ranges. ఇవి
ఇది సుమారుగా అంటే ఇప్పుడు మీరు చూపించిన 3 డిజైన్స్.
అన్నీ వేరే వేరే ఉంటాయి మేడం రేంజెస్. ఎలా చెప్పాలంటే ఇది వచ్చేసి మనకి 2550 నుంచి 3550 మధ్యలో ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి 2000 నుంచి 3000 మధ్యలో ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి
ఈ శారీస్ ఫస్ట్ చూపించింది
ఈ సారీస్ వచ్చేసి మనకి 1500 నుంచి 22 వరకు మధ్యలో ఉంటుంది.
డిజైనర్ శారీస్ అండి. మీరు చూడొచ్చు కంప్లీట్లీ ఎంత బెస్ట్ హోల్సేల్ ప్రైస్కి.
అన్ని డిజైనర్ సారీస్. ఫ్యాబ్రిక్ వచ్చేసి pure handloom Mysore crepe fabric ఉంటుంది మేడం. ఇప్పుడు ఇలాంటి కాన్సెప్ట్స్ చాలా నడుస్తుంది మైసూర్ క్రేప్ పైన.
అవును,
మనకి కంప్లీట్గా శారీలో వచ్చేసి జరీ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది. మీరు చూడొచ్చు టూ సైడ్స్ మనకి కంప్లీట్గా నెట్టెడ్ లాగా డిజైన్ ఉంటుంది.
చూడొచ్చు.
చెక్స్ 1 by 1 చెక్స్ అంటారు.
కానీ జరీ అండి కంప్లీట్లీ చాలా డిఫరెంట్ ఇచ్చారు. టూ సైడ్స్ కూడా same equal borders ఇచ్చేసారు.
Same 1 by 1 checks zari work ఉంటుంది.
అవును.
ఆ మధ్యలో వచ్చేసి మనకి కంప్లీట్గా రుద్రాక్ష బుటాస్ వస్తుంది.
ఓకే.
అండ్ పళ్ళు వచ్చేసి మనకి చిట్ పళ్ళు ఉంటుంది. అండ్ టూ సైడ్స్ కంచి బార్డర్ వస్తుంది మనకి. చాలా Unique and different కాన్సెప్ట్లో ఉంటుంది.
Okay sir.
అండ్ ఇందులో మనకి బ్లౌజ్ కూడా వచ్చేసి సెల్ఫ్ కలర్ బనారసీ బూటీ బ్లౌజ్ ఉంటుంది మేడం. ఇందులో నేను నా దగ్గర కలర్ చార్ట్ కూడా ఉంది. ఫస్ట్ ఓపెన్ చేసింది ఆరెంజ్ కలర్, దాని తర్వాత రెడ్, దాని mustard, Black, purple and ఇది వైలెట్ కలర్.
Okay. Yellow, black.
ఇందులో ఇంకో ఈ డిజైన్ కూడా వస్తుంది మనకి.
Okay.
ఈ డిజైన్లో ఏంటంటే మనం కొద్దిగా ప్యాటర్న్ చేంజ్ చేసినాం చూడండి. మధ్య మధ్యలో మనకి మీనా టచ్ కూడా ఇచ్చాము.
అచ్చా.
ఓకే.
అండ్ బార్డర్ మనకి ఇందులో చెక్సే ఉంటుండే కదా, ఆ చెక్స్ మధ్యలో ఇందులో ఇది ఇలాంటి స్వాన్ డిజైన్ కూడా ఇచ్చాను. ఈ స్వాన్ design మనకి మీనా టచ్లో మనకి బాడీలో కూడా ఇచ్చాను.
Okay
ఇందులో కూడా మన దగ్గర కలర్ చార్ట్ అవైలబుల్ ఉంది.
okay sir.
ఓపెన్ చేసింది ఈ కలర్, then red, ఇది purple, mustard, black and orange.
Okay.
కంప్లీట్గా అన్ని ఫెస్టివ్ సీజన్ ఉంది కాబట్టి బ్రైట్ కలర్స్లోనే ఉంటుంది. ఇలాంటి
నిజంగా ఈ ఎపిసోడ్లో ఒక్కటి కూడా ఇది లేదు, ఈ కలర్ బాగాలేదు, డిజైన్ లేదు అని స్కిప్ చేయడానికి లేదండి. అన్ని బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ ఉన్నాయి.
అన్ని బ్యూటిఫుల్ అండ్ డిఫరెంట్ కాన్సెప్ట్ అన్నీ ఉన్నాయి అందులో.
సో నెక్స్ట్ వచ్చేసరికి
ఫ్యాబ్రిక్ వచ్చేసి pure handloom candle silk fabric ఉంటుంది మేడం.
ఓకే,
క్యాండిల్ ఎలా సాఫ్ట్ ఉంటుంది, ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది.
చాలా సాఫ్ట్ ఉంటుంది. ప్లస్ మళ్ళీ మనకి యాప్లిక్ వర్క్ వస్తుంది.
యాప్లిక్ వర్క్ వచ్చింది. ఈ యాప్లిక్లో కూడా 3 డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు వచ్చే మొత్తం ఫెస్టివ్ సీజన్ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కావాలంటారు. ఇందులో మీరు చూడొచ్చు కంప్లీట్గా unique and different applique work ఉంటుంది మనకి.
అవును.
పళ్ళు పైన హెవీ ఉంటుంది అండ్ ఆల్ ఓవర్ సాడీలో మనకి applique work border, applique work butas ఉంటుంది.
okay.
అండ్ 2 సైడ్స్ మనకి సీక్వెన్స్ బార్డర్ ఉంటుంది. మీరు చూడొచ్చు కంప్లీట్గా హ్యాండ్లూమ్ ఉంది కాబట్టి.
ఇట్లా. Okay.
అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లేన్ వచ్చి సీక్వెన్స్ బార్డర్ బ్లౌజ్ ఉంటుంది.
Okay sir.
So ఇందులో కూడా మన దగ్గర 3 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. ఫస్ట్ నేను ఓపెన్ చేసిన డిజైన్లో అన్నీ మనకి బ్రైట్ కలర్స్ ఉంటుంది. నేను Open చేసింది ఇది వచ్చేసి మనకి ఆక్వా బ్లూ కలర్ స్టోన్లో, ఇది వచ్చేసి green, maroon, blue, brown and mustard, ఈ కలర్స్ ఇందులో ఉంటుంది.
Okay. Green, brown, yellow.
దాని తర్వాత ఇందులో కాన్సెప్ట్ కూడా చేంజ్ అయిపోతుంది. ఇది బార్డర్ కాన్సెప్ట్ యాప్లిక్ వర్క్ ఉంటుంది.
అచ్చా, బోర్డర్లో వస్తుందా?
Yes madam, border concept applique work అంటారు దీనికి.
okay.
దీంట్లో మనకి బార్డర్ పైన వచ్చేసి కంప్లీట్గా యాప్లిక్ వర్క్ ఉంటుంది. 2 side sequence border and పళ్ళులో కూడా మనకి సీక్వెన్స్ ఉంటుంది.
ఓకే.
సో ఇందులో కూడా మన దగ్గర 2 డిజైన్స్ ఉన్నాయి. First design, second, third, 4 colours అందులో.
ఇదొక design, colours అండి.
మళ్ళీ దాని తర్వాత ఇంకో డిజైన్ ఉంటుంది, అందులో 1 2 3 4 కలర్స్ అందులో ఉంటుంది.
ఇంకొక డిజైన్. ఓకే సార్.
కంప్లీట్గా unique and different colour chart ఉంటుంది. దీంట్లో వచ్చే కలర్స్ దాంట్లో రాదు అండ్ దాంట్లో వచ్చే కలర్స్ దీంట్లో రాదు. సో మీరు ఏదైనా సెట్ తీసుకొని సేల్ చేయొచ్చు ఈజీగా.
సార్ ఇవి మనకి సెట్ వైజ్ ఐటమ్సా?
ఇది సెట్ వైజ్ ఐటమ్స్ అంటే yes madam, set wise items ఉన్నాయి ఇవి.
ఓకే.
ఇందులో చెప్పలేను మేడం, దీనిది రేంజ్ వేరు ఉంది, దాని రేంజ్ వేరు ఉంది, దాని రేంజ్ వేరు ఉంది. సో రేంజెస్ వేరే ఉన్నాయి కాబట్టి నేను చెప్పలేను.
ఓకే.
1200 లోపు మన దగ్గర సెట్ వైజే ఉంటుంది.
ఓకే. సో చూసారు కదండి, ఇంకా శారీస్ అయితే చాలా చూపించాలి, తీసి కూడా పెట్టాము. కాకపోతే వీడియో లెంగ్తీ అయిపోతుంది అని చెప్పేసి ఇక్కడితో అయితే స్టాప్ చేసినాము. అన్ని న్యూ కలెక్షన్స్.
ప్రతిసారి మీకు వీక్లీ వీక్లీ వీడియోస్ కూడా చేసిన ప్రయత్నం చేస్తున్నాను. సో వీక్లీ వీక్లీ మీకు అప్డేట్స్ వస్తూనే ఉంటుంది దసరా వరకు.
ఓకే, దసరా వరకు స్టిల్ అంటే అప్డేట్స్ అయిపోతూనే ఉన్నాయండి. సో మాకు ఇప్పుడు నచ్చింది, మనము ఒక 10 డేస్ ఆగి ఆర్డర్ ఇదే సారీ బుక్ చేసుకుందామంటే మాత్రం అవైలబిలిటీ ఉండవు.
అవైలబిలిటీ ఉండదు. ఇప్పుడు నచ్చింది, ఇప్పుడు రిలీజ్ వీడియో అయింది, ఇప్పుడు మీరు కావాలని బుక్ చేసుకోండి.
బుక్ చేసుకోండి. అట్లా మీరు ఇంత క్వాంటిటీగా పర్చేస్ చేయాలని ఏం లేదు,
ఏం లేదు, ఒకటే రూల్ ఉంటుంది, 1200 లోపు సెట్ వైజ్ ఉంటుంది.
సెట్ వైజ్ ఉంటుంది,
1200 పైన మీరు సెట్లో 2 అయినా 3 అయినా మినిమం తీసుకోవాల్సిందే.
మీకు
ఇంకా 5% GST separate ఉంటుంది.
సపరేట్ ఉంటుంది. సో చూసారు కదండి, ఈరోజు వీడియో చేసినప్పుడు నాకే చాలా బాగా నచ్చినాయి శారీస్ అన్నీ కూడా. సో ఎవరైతే మీరు తొందరగా ఫాస్ట్గా బుక్ చేసుకొని ఫాస్ట్గా మీరు సేలింగ్ చేస్తారో న్యూ అప్డేట్స్ అన్నీ కూడా తొందరగా మీరు సేల్ చేసుకోవచ్చు.
Yes madam,
మంచి ప్రాఫిట్స్ కూడా మీరైతే గెయిన్ చేసుకోవచ్చండి. సో బిజినెస్ చేసుకునే వాళ్ళకైతే one and only best option. అంటే ప్రీమియం క్లయింట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ బెస్ట్ హోల్సేల్.
ఎవరైనా ప్రీమియం క్వాలిటీ కావాలంటే మీరు ఒకసారి షాప్ని విజిట్ చేయండి. మీరు రాకపోయినా సరే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. నేను షాప్కి విజిట్ చేయండి అని దీని గురించి అంటున్నాను అంటే మీరు క్వాలిటీ అండ్ ఫ్యాబ్రిక్ ఫీల్ చేసుకోవచ్చు,
ఫీల్ చేయొచ్చు, ప్రైసింగ్ రేంజ్ కూడా తెలుసుకోవచ్చు, మీకు కూడా ఐడియా వస్తుంది కాబట్టి.
అండ్ సెకండ్ టైం నుంచి మళ్ళీ వీడియో కాల్ ద్వారా మీరు తెప్పివచ్చు. సో అలాంటి ప్రాబ్లం లేదు.
సో వీడియో అందరు మీ అందరికి కూడా బాగా నచ్చిందని అనుకుంటున్నాను.
అండ్ లొకేషన్ గురించి మళ్ళీ చెప్తున్నాను, సికింద్రాబాద్ ఉజ్జయిని మహాకాళి టెంపుల్ దగ్గర వచ్చి మీరు ఫోన్ చేయండి. మా జగదంబ సారీస్ వాటిక ఏది బ్రాంచెస్ లేదు, ఇది ఒకటే branch ఉంది, మా జగదంబ సారీస్ వాటిక.
Only one and only branch.
సో టెంపుల్ దగ్గర వచ్చి ఫోన్ చేయండి, నేను బాబుకి పంపించి పికప్ చేసుకుంటాను.
సో చూసారు కదా, కింద డిస్క్రిప్షన్లో కూడా.
ఎలాంటి ప్రాబ్లం లేదు, మీరు కన్ఫ్యూజ్ అయిన ఆప్షన్ లేదు.
ఓకే, సో వీడియో నచ్చితే మాత్రం అందరికీ షేర్ చేయండి. డెఫినెట్లీ మంచి యూస్ఫుల్ వీడియో అయితే షేర్ చేస్తాను.
Yes madam.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.